హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. మా అరటికలు చూపిస్తా చూడండి. ఇదేంటో వెరైటీగా వచ్చిందండి. మీరు ఎప్పుడైనా చూసారా అలాగా? చూపిస్తా ఉండండి. ఇదిగోండి, రివర్స్లో వస్తుంది ఏంటండి చూసారా? కనిపిస్తుందా లైటింగ్ మీకు కనిపిస్తుందా? యాక్చువల్గా అయితే గెల ఇలా ఉండాలండి కదా. చూపిస్తా ఉండండి. ఇదిగోండి, పండడానికి రెడీగా ఉందన్నమాట. ఒక 1 వీక్లో అలా పండిపోతుంది ఈ గెల. ఇదిగోండి, ఇదొక గెల కనిపిస్తుందా మీకు? ఇదిగోండి, ఇది ఒక గెల అనమాట. అయితే ఇదేంటో అసలు వెరైటీగా చెట్లోకి లోపలికి ఉందా ఏంటండి? ఇలా కిందకి కదా రావాలి. అదిగోండి, కనిపిస్తుందా? రివర్స్లో ఉందన్నమాట. కిందకి రాకుండా అక్కడే ఉంది. మరి దాన్ని తీయాలో ఏమో అర్థం కావట్లేదు. ఇలాంటి విచిత్ర విచిత్రాలు చూస్తూ ఉన్నాం అనమాట ఈ మధ్య మొక్కల్లో కూడా. చూసారా, దీనికి ఏ విటమిన్ తక్కువైందో, ఏం తక్కువైందో ఏంటో ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. చూసారా, అది ఎప్పుడు కిందకు వస్తుందో. అసలు పనికి వస్తుంది అంటారా ఈ గెల? పనికిరాదేమో కదా అండి బహుశా.